ఆ తర్వాత ఇక్కడ పొద్దున లేవగానే
కూరగాయలు.
అప్ టు 50%.
కూరగాయలు ఇన్ని అయినా పెట్టుకోవాలి.
అమ్మ అమ్మ చూడు చూడు.
నెక్స్ట్.
LG.
చూడు, ఇగో పొద్దున లేవగానే వాటర్ ఇది అంతే.
ఇది
ఎందుకంటే ఇట్లా పోతే అంతే. అట్లా తాగొచ్చు మరి. ఇది
అమ్మా, ఇది చూపిస్తుందా? ఇది చూడు.
ఏ వద్దు రా, చూసిన చాలు. రానన్న, క్లోజ్ అయ్యి. అల్లే మనం పోతే డబ్బులు కట్టించుకుంటారా?
చాలా బాగుందా?
నువ్వు అల్ల పడుకుంటే బయటకు కూడా రావు. క్లోజ్ అయ్యి రా.
రండి అమ్మ, ఇప్పుడు చిన్న ఫ్రిడ్జ్ చూపిస్తాను.
దా.
మినీ ఫ్రిడ్జ్ మా, అంటే బయటికి పోయేటప్పుడు అట్లా యూజ్ కావడానికి కానీ మినీ ఫ్రిడ్జ్ ఎక్కడ తెలుసా? అక్కడ ఉంది. దా, నేను ఇప్పుడు మొత్తం షాప్ చూపిస్తా.
అమ్మ, ఇప్పుడు చిన్న ఫ్రిడ్జ్ చూపిస్తాను.
ఇగో.
25.
ఇవన్నీ ఫ్రిడ్జెస్.
టాప్ లోడ్ ఇది. Washing machine, washing machine top load.
అంటే?
పైనుంచి వేస్తారా?
తెలుసు.
మన ఫ్రంట్ లోడ్ కదా.
ఇగో ఇట్లా.
ఆ, ఇది 49,000. ఇది 45,000.
ఇంత పెద్ద ఫ్రిడ్జ్ మన దగ్గర లేదు కదా?
మన ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది ఇలా. మనది కూడా ఉంటుంది ఇలా.
అదా? అది అది
మనది సామ్సంగ్ రా.
సామ్సంగ్, ఎల్జీ కదా?
సామ్సంగ్ మనది.
అన్నిటికన్నా పెద్ద ఇది కదా?
ఆ,
సామ్సంగ్ ఏడులో వెతుకుదామా? ఎట్లా
అమ్మ దా.
ఉమ్.
అమ్మ దా. ఇటు రండి, ఫ్రిడ్జ్ చూపిస్తా చిన్నది.
మైరా ఏది? ఏం చేస్తున్నావు మైరా? ఆ,
అని పిలుస్తున్నారు.
చెప్పు.
ఏమంటున్నా?
ఏమో.
డాడీ లైవా?
అమ్మ, చిన్న ఫ్రిడ్జ్ చూపిస్తుందా?
ఎందుకురా?
దామా చూపిస్తా. ఎంత చిన్న. ఈడ కాదు, ఈడ కాదు, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. ఇది చిన్న ఫ్రిడ్జ్ అని కన్నా. ఇగో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇలా ఐస్ మేకింగ్ ఇట్లా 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 తీసినాక ఐస్ గడ్డ ఫ్రిడ్జ్లు ఉన్నాయి కదా, ఆ ఫ్రిడ్జ్ లో ఐస్ ఇట్లా తీసినాక ఇలా ఐస్ గడ్డ పెట్టేసి ఇట్లా క్లోజ్ చేసుకొని కొన్ని అవర్స్
ఆ, చాలిగా. క్లోజ్ అయ్యి ఎంత ఉందో చూద్దాం.
ఇట్లా చూద్దాం.
ఎందుకు, మనకు ఉందిగా ఇంట్లో.
చాలా చిన్నది కానీ 2 రూపీస్ కూడా కాదు. ఇంకా రండి.
షీలా.